ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తున్నట్లు సినీ నటి మంచు లక్ష్మి తెలిపారు. నాయుడుపేట పట్టణ పరిధిలోని రాజగోపాలపురంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఆమె సందర్శించారు. నాయుడుపేట పట్టణ పరిధిలోని రాజగోపాలపురంలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మంచు లక్ష్మి తమ ట్రస్టీ ద్వారా సొంత నిధులు వెచ్చించి విద్యార్థులకు అన్ని వసతులు కల్పించారు. ఈ నేపథ్యంలో సినీ నటి మంచు లక్ష్మి ఆ పాఠశాలను సందర్శించారు. ఉపాధ్యాయులు, గ్రామస్తులు ఆమెకు సాదర ఆహ్వానం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి మాట్లాడుతూ తన తండ్రి మోహన్ బాబు తమకు అందించిన మంచి విద్యను ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు అందించాలనే లక్ష్యంతో ట్రస్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో సుమారు 300 పాఠశాలలకు నిధులు అందజేసినట్లు తెలిపారు.
ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కల్లో కూడా అనుకోలేదు నిజంగా. కానీ ఈరోజు ఇక్కడికి రావడం, మా ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం, ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం, మీకే కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా, మేము base line, mid line, end line అసెస్మెంట్తో పాటు ఒక స్కూల్ని 3 ఏళ్ళు దత్తత తీసుకోవడం అవుతుంది. వాళ్ళని ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అండ్ ఈ ట్రైనింగ్ 3 ఇయర్స్ కంటిన్యూగా ఇచ్చి తర్వాత ఆ స్కూల్, ఆ క్లాస్ రూమ్ని కంప్లీట్గా స్కూల్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. మీరే చూస్తారు, వాల్స్ పెయింటింగ్ దగ్గర నుంచి, బుక్స్ ఇవ్వడం దగ్గర నుంచి, ఫ్లోరింగ్ దగ్గర నుంచి.
ఈ కార్యక్రమంలో పురపాలక వైస్ చైర్మన్ రఫీ, ఎంఈఓ మునిరత్నం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మంచు ఫ్యామిలీ అభిమానులు పాల్గొన్నారు.